వేదిక పైన ఉన్న పెద్దలకు, చీకలబైలు మరియు వేంపల్లి గ్రామ ప్రజలకు నా హృదయపూర్వక నమస్కారాలు. నేను యాక్చువల్లీ మీకు తెలిసిన, నా పేరు నిసార్ అహ్మద్, నేను ప్యారేజాన్ వాళ్ళ కొడుకు. మీకు బాగా తెలుసు. నేను వచ్చి మీ గ్రామస్తునే. ఆల్మోస్ట్ మా భూములన్నీ మీ గ్రామంలోనే ఉన్నాయి. ముందు నుండి మాకు ఈ రోజు నుండి కాదు, దగ్గర 25-30 సంవత్సరాలుగా ఈ గ్రామానికి వచ్చి పోవడం. ఇంత ముందు అయితే మేడిపల్లికి రోడ్డు కూడా లేదు. ఇక్కడే చీకలబైలు చెక్ పోస్ట్ కాడ దిగేసి మేము నడిచిపోయే వాళ్ళం. అక్కడ మా తోటకాడికి, మా తోట మేడిపల్లి తోట ఉంది, అక్కడ పోయి నడిచిపోయే వాళ్ళము. కాబట్టి ఇక్కడ ఉండే ప్రజల ఇబ్బందులు, వాళ్ళు పడే బాధలు, వాళ్ళకి అవసరాలు అన్నీ నాకు తెలుసు. ఎందుకంటే నేను ఈ గ్రామస్తుడు కాకపోయినా ఈ గ్రామంతో నాకు ఎప్పుడు లేని అనుబంధం ఉంది. ఇక్కడే నేను ఆల్మోస్ట్ తిరిగినాను కాబట్టి అన్నీ ఉన్నాయి. అది కాక నేను ఉద్యోగం చేసినప్పుడు కూడా, ఈయన మదనపల్లి రూరల్లో పనిచేసినప్పుడు కూడా చాలా వరకు ఈ మేడిపల్లి రోడ్డు కానీ, అప్పుడు రోడ్డు కూడా సౌకర్యం లేదు. ఆ రోడ్డు, మళ్ళీ జోలపల్లెం రోడ్డు, దాన్ని కూడా నేను చాలా వరకు సహకరించినాను. అప్పుడు గోపాల్ గారని, మళ్ళీ ఆయన వేరే ఆయన కూడా ఉన్నారు, వాళ్ళని కూడా తీసుకుని వచ్చి ఆ రోడ్డుకు చాలా వరకు చేసి, ఈ పై రోడ్డు కూడా, దొన్నబైలు రోడ్డు కూడా ఆ కాలంలో, ఇప్పుడైతే రోడ్డు పని జరుగుతూ ఉంది, ఆ టైంలో రోడ్డు కూడా లేదు. చాలా వరకు రోడ్డు అవన్నీ చాలా సహకారం మేము కూడా చేసినాము. కాబట్టి ఇక్కడ ఉండే ఈ ప్రాంత ప్రజల యొక్క ఏమి ప్రాబ్లమ్స్ ఏమనేది నాకు చాలా బాగా తెలుసు. కాబట్టి ఇంకా ఇంకోటి ఏమంటే, ఇప్పుడు అన్నిటికంటే శుభం ఇది ఏమంటే, ఇంతకుముందు నేను రైతు బిడ్డగా ఉండి, ఒక ఉద్యోగస్తునిగా ఉండి, ఇప్పుడు రైతు ఉద్యోగానికి రాజీనామా చేసేసి నేను ఈ రోజు వచ్చిందను వైఎస్ఆర్ కుటుంబంలో చేరినాను, వైఎస్ఆర్ దీంట్లో చేరినాను. పోయిన వెంటనే నేను పోయి జగన్మోహన్ రెడ్డి గారు కానీ, మిథున్ రెడ్డి గారు కానీ నేను పోయి అడిగాను, నాకు ఏదైనా అవకాశం ఇవ్వండి ఈ మదనపల్లి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయడానికి, నేను ఖచ్చితంగా నా ప్రజలకు, నా వీళ్లకు నేను సహకారం చేస్తాను అని చెప్తే వాళ్ళు నా ఈ కోరికను మన్నించి ఈసారి నాకు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించినారు, అవకాశం ఇచ్చినారు. అన్నిటికంటే ముఖ్యమంటే, అన్నిటికంటే అదృష్టవంతులు మేమేమంటే, ఈసారి మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మన సీఎంగా ఉండడం చాలా వరకు మన అదృష్టము. మీకు తెలుసో తెలీదో, ఈరోజు చీకలబైలు గ్రామ పంచాయతీలో దగ్గర దగ్గర ఎంతవరకు అభివృద్ధి జరిగిందనేది నేను క్లుప్తంగా చెప్తాను మీకు. జగనన్న అమ్మఒడికి 469 లబ్ధిదారులకు 2 కోట్ల 10 లక్షల రూపాయలు పంపిణీ చేయడం జరిగింది ఇప్పటి వరకు. అదేవిధంగా రైతు భరోసా కింద 508 లబ్ధిదారులకు 2 కోట్ల 57 లక్షలు పంపిణీ చేయడం జరిగింది. అదే కాక వైఎస్ఆర్ పెన్షన్ కానుక కింద 653 దానికి 2 కోట్ల 20 లక్షల రూపాయలు పంపిణీ చేయడం జరిగింది. వైఎస్ఆర్ చేయూత కింద 3 సంవత్సరాల్లోనే, ఇది యాక్చువల్లీ 18,750 రూపాయలు, 312 లబ్ధిదారులకు 1 కోటి 40 లక్షలు పంపిణీ చేయడం జరిగింది. వైఎస్ఆర్ అంచనా కింద మూడు విడతలకు గాను 730 లబ్ధిదారులకు 3 కోట్ల 51 లక్ష పంపిణీ చేయడం జరిగింది. అదే విధంగా వైఎస్ఆర్ సున్నా వడ్డీ కింద 51 లక్ష పంపిణీ చేయడం జరిగింది. ఈ రకంగా మొత్తం వేసుకుంటే ఇంకా డిఫరెంట్ స్కీమ్స్ కింద అంతా లెక్కేసుకుంటే 28 కోట్ల 32 లక్షలు ఈ 5 సంవత్సరాల్లో ఈ సచివాలయం కింద నుండి డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది.
అది కాకుండా నాడు నేడు పాఠశాలలకు గాను 42 లక్షల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. అదేవిధంగా గ్రామ సచివాలయం బిల్డింగ్ కట్టేదానికి, ఈ బిల్డింగ్ కట్టేదానికి 71 లక్షల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. అదేవిధంగా సీసీ రోడ్లు, మళ్ళీ ఇతర రోడ్లు చేసేదానికి 34 లక్షలు, అనగా మొత్తం కలిపి 1 కోటి 40 లక్షలు. ఈ పంచాయతీ గాను ఈ అభివృద్ధి, సంక్షేమము, అభివృద్ధి రెండూ కలిపి 30 కోట్లు, 30 కోట్లు, దాదాపు 30 కోట్ల రూపాయలు ఓన్లీ చీకలబైలు ఈ సచివాలయాని కింద ఖర్చు చేయడం జరిగింది. ఈ రకంగా ఎత్తుకుంటే మదనపల్లి రూరల్లో 25 పంచాయతీలు ఉంటే 750 కోట్లు, 750 కోట్లు ఓన్లీ మదనపల్లి రూరల్ మండలానికే ఖర్చు చేయడం జరిగింది. ఏ ప్రభుత్వము ఈ ఐదే ఏ ప్రభుత్వం కూడా ఈ రోజు వరకు, ఏ ప్రభుత్వం కూడా ఈ రోజు వరకు ఇంత భారీ ధనము, ఇంత భారీ డబ్బులు ఏ దీనికి ఖర్చు చేయడం చేయలేదు. కాబట్టి ఏదైనా చేయాలంటే జగనన్న ప్రభుత్వంతోనే సాధ్యమవుతుంది. జగనన్న ప్రభుత్వం ఉంటేనే ఏదైనా సాధ్యమవుతుంది. ఆయనకేమంటే వచ్చినప్పటి నుండి ప్రజల కోసం నేను ఏమి చేయాలా, ఇది కరోనా పీరియడ్లో ఇదైతే మనకు యాక్చువల్లీ 5 సంవత్సరాలు నిండినా మనం చేసిండే వర్క్ అంతా 3 సంవత్సరాలే. రెండేళ్ళు వచ్చింది కరోనాలో మనం టోటల్ హెల్డప్ అయిపోయింది. స్టేట్ గవర్నమెంట్కి ఏ రెవెన్యూ రాలేదు. అంతా స్టేట్ మొత్తం హెల్డప్ అయినా 3 సంవత్సరాల్లో చేసిన అభివృద్ధి ఇది. ఇంత డబ్బు వెచ్చించి ఒక దగ్గర దగ్గర 750, మదనపల్లి రూరల్కి అయితే మన కాన్స్టిట్యున్సీకి వచ్చిన దగ్గర దగ్గర 500 కోట్లు, 500 కోట్లు మన కాన్స్టిట్యున్సీ ఖర్చు చేయడం జరిగింది. ఇంత డబ్బు ఏ ప్రభుత్వం కూడా గత 25 సంవత్సరాలు కూడా తెలుగుదేశం పీరియడ్లో ఇంత డబ్బు ఖర్చు చేయలేదు వాళ్ళు. అంత డబ్బు సంక్షేమానికి, డెవలప్మెంట్కు చేసినారంటే అది జగనన్న ప్రభుత్వంతోనే సాధ్యమవుతుంది. కాబట్టి ఇంకా రాబోయే దినాల్లో కూడా ఇప్పుడు ఇదంతా ఆయన చేసినాడు. ఇంకా మన పని ఏమంటే ఆయనకు వచ్చిందను మనం ఏమి ఆయన చేసిన దానికి రుణం తీసుకునే టైం మనకు వచ్చింది. ఇప్పుడు ఇంత డబ్బు ఇంత చేసిన ఆయనకు ఈసారి తిరిగి ఆయనకు మనం సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చేసుకుని, మిథునన్నన్ గారిని ఎంపీగా చేసుకుంటే, నన్ను కూడా మీ ఆశీర్వాదం ఉంటే నేను కూడా ఎమ్మెల్యే అయితే ఖచ్చితంగా ఇంకా 5 సంవత్సరాలు మీ సేవలోనే ఉంటాను. మీకోసమే 5 సంవత్సరాలు మళ్ళా మీ సేవలో ఉంటాము. అర్ధరాత్రి వచ్చినా మీ ఏ పని కూడా మీరు వస్తే మా ఇంటి మనుషులు వచ్చినట్టే. ఎందుకంటే మా పంచాయతీకి మీ ముందు నుండి మాకు సంబంధం ఉంది కాబట్టి ఈ పంచాయతీలో వస్తే ఖచ్చితంగా మీ ఏ పని అర్ధరాత్రి వచ్చి నా తలుపు తట్టినా మీ ఏ పని కూడా నేను చేసి పెడతాను. అర్ధరాత్రి వచ్చినా ఏ పనైనా చేసి పెడతాను. మీకు అన్ని ఏ అవసరాలు ఉన్నాయో అన్నీ తీరుస్తానని హామీ ఇస్తూ, ఇంకా రాబోయే ఎలక్షన్స్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి ఓటేసి, ఫ్యాన్ గుర్తుకు ఓటేసి ఎంపీ మిథున్ రెడ్డి గారిని నన్ను అఖండ మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తాను.